అమ్మా తల్లి, మీరు చాలా గొప్ప పని చేశారు, చాలా సంతోషము. ఇకపై ఎవ్వరు ఇట్లా ఏరియాలలోకి వచ్చినా కూడా మేము బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ అనే నిరంతరం మాలాంటి వాళ్ళు మీకోసం పనిచేస్తున్నాం. ఈ రోజు మీరు చేసింది ఎంత గొప్ప కార్యం అంటే, కొంతమంది పెళ్లి కాని అమ్మాయిలను వాళ్ళు ట్రాప్ చేసి మత మార్పిళ్ళు చేసి వేరే దేశాలకు తీసుకుపోయి అమ్ముతున్నారు అనమాట. అలాంటి దాన్ని మీరు అరికట్టినారు. ఇది చాలా గొప్పది. మేము యాక్చువల్గా మా తల్లులు అంటే మీకు సన్మానం చేయాలి ఈ రోజు వచ్చి. నిజమమ్మా, అంత మంచి పని చేశారు. మీలాంటి వాళ్ళకి దయచేసి తల్లులారా మీరు కూడా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మీరు యాదో ఇట్లా ఎందుకు చేసినా అటు ఎందుకు చేసినా అని అనద్దండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా సమస్య క్రియేట్ చేస్తే కూడా మీరందరూ కూడా అదే అమ్మా మీరు చెప్పాలంటే మనిషికి మనిషి ప్రోత్సాహం. ఇప్పుడు ఈ రోజు నేను ఇప్పుడు ఆమె చెప్పగలిగింది ఒక మాట, రేపు మీ ఇంటికాడ జరగచ్చు, మన ఇళ్ళలో జరగచ్చు, ఆ ఇళ్లలో జరగకూడదు. ఇప్పుడు ఈ రోజు మనం ఎదిరిస్తే ఇంకో రారు కదమ్మా. ఇప్పుడు ఎదిరించకపోతే ఖచ్చితంగా మన ఇంట్లోనే జరుగుతాయమ్మా అవన్నీ. ఎన్నో ఇల్లులు చూస్తాం, ఎన్నో సంసారాలు చూస్తున్నాం మనము. ఈ రోజు అయితే పోలీస్ స్టేషన్ల కాడ మీరు రాకున్నారు, మేము చూస్తున్నాం. తల్లులు ఏడుస్తున్నారు తెలుసా, ఆటో కూడా ఏడు, బేకారోడు అలాంటి వాళ్ళతో లేచిపోతారు. కేవలం మోటివేషన్ మాటలతో మాయ చేస్తున్నారు అనమాట. ఒక డాక్టర్ మహారాష్ట్రలో అమ్మాయిని ట్రాప్ చేశాడు, ఆటో డ్రైవరు ఒక మహారాష్ట్రలో డాక్టర్ని ట్రాప్ చేశాడు అమ్మ. అట్లా జరుగుతున్నాయి. చాలా గొప్ప విషయం మీరు అంతా చేశారు తల్లులారా, మీ అందరికీ పాదాభివందనాలు. ఇకపై ఏదైనా జరిగిందంటే చెప్పుతో కొడతామని చెప్పి పంపించండి. చెప్పుతోనే ఏం మీరు సమాధానం చెప్పతే చెప్పు తీయండి. అమ్మా, ధర్మం కోసం సామి కాదు.